Welcome to T18 news. మన ఛానల్ మరణిస్తాం. బీజేపీ మోదీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలపై పోరాటాన్ని ఉధృతం చేయండి. 138వ మేడేను పురస్కరించుకొని CPI(ML) న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి కె రాజన్న పిలుపునిచ్చారు. ఎన్టీపీసీ పెద్దపల్లి జిల్లా కాంట్రాక్టు కార్మికుల సంఘం ఆధ్వర్యంలో మేడే సందర్భంగా ఎన్టీపీసీ ఆఫీసు వద్ద సిపిఐ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి కె రాజన్న జెండా ఆవిష్కరణ చేశారు. ఎన్టీపీసీ గేట్ 2 వద్ద IFTU పెద్దపల్లి జిల్లా ఉపాధ్యక్షులు చిలక శంకర్ జెండా ఆవిష్కరణ చేశారు. పలు కేంద్రాల వద్ద జెండాలు ఆవిష్కరించి మేడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం ఎన్టీపీసీ ఆటోనగర్లోని IFTU office నుండి మేడిపల్లి సెంటర్ వరకు 300 మంది కార్మికులతో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం IFTU జిల్లా నాయకులు బుచ్చన్న అధ్యక్షతన ఆఫీస్ ముందు సభ నిర్వహించడం జరిగింది. ఈ సభకు సిపిఐ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి కె రాజన్న, IFTU Peddapalli జిల్లా ఉపాధ్యక్షుడు చిలక శంకర్, POW జిల్లా అధ్యక్షురాలు జ్యోతి ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ పారిశ్రామిక విప్లవం ద్వారా పెట్టుబడిదారి వర్గంతో పాటు ఆధునిక పారిశ్రామిక శ్రామిక వర్గం కూడా ఉనికిలోకి వచ్చింది. కార్మికులపై శ్రమ దోపిడీ పెరిగిందని, పని గంటలకు పరిమితులు లేక అతి తక్కువ వేతనాలు ఉండేవి అని, సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు జరుగుతున్న శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా కార్మిక వర్గం తిరుగుబాటు చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు R Rayamallu, O Sudhakar, G Kumar, D Ravinder, A Ravinder, K Mahender, D Mondaiah, D Ramesh, P Venkataswamy, D Satyam, Vasanth, D Rajesham, Satish, B Shankar, motor workers union నాయకులు Murali, B Srinivas, B Sarojini, S Rajamallanna, B Sivaranjani, Kavitha, M Ramesh, MD Sadiq, బాలాజీలతో పాటు 300 మంది కార్మికులు పాల్గొన్నారు.
ఎగిరిన రోజు నేడే మేడేనో, ఈనాడే మేడేనో, నేడే మేడేనో, ఈనాడే మేడేనో, ఈనాడే మేడేనో, ఈనాడే మేడేనో, ఈనాడే మేడేనో.
అరే మేడే వచ్చింది రన్నా, మేలుకో మేలుకోరన్నా.
మేడే వచ్చింది రన్నా, మేలుకో మేలుకోరన్నా.
8 గంటల పనికి ఎందరో నేలకు ఒరిగి, ఎత్తిన జెండా దించక ఎందరో నింగిలో కలిసిరి. అరే మేలుకో మేలుకోరన్నా, మేడే వచ్చింది రన్నా, మేలుకో మేలుకోరన్నా.
మేడే వచ్చింది రన్నా, మేలుకో మేలుకోరన్నా.
నేలకు ఒరిగిన వీరులా నెత్తురు తిలకంగా దిద్ది, బానిస బంధాలు తెంచి బతుకు బాటేసింది రన్నా. అరే బానిస బంధాలు తెంచి
బతుకు బాటేసింది రన్నా.
మేలుకో మేలుకోరన్నా, మేడే వచ్చింది రన్నా, మేలుకో మేలుకోరన్నా.
మేడే వచ్చింది రన్నా, మేలుకో మేలుకోరన్నా.
మేడే!
వర్ధిల్లాలి!
మేడే!
వర్ధిల్లాలి! చేకొనుమా రెడ్ సెల్యూట్, శ్రమజీవులకే తనమా, నీకివిగో రెడ్ సెల్యూట్, ఓ అరుణ పతాకమా. చేకొనుమా రెడ్ సెల్యూట్, శ్రమజీవులకే తనమా, నీకివిగో రెడ్ సెల్యూట్, శ్రమజీవుల పతాకమా.
పుడమి దీపం మీరేనమ్మా, హిమగిరిని తాకిన సుమపవనం మీరమ్మా, హిమగిరిని తాకిన సుమపవనం మీరమ్మా. అంతటి గొప్ప త్యాగం మీది. మరి ఈ మధ్యలో ఎందుకు ఎర్ర జెండా పట్టట్లేదు? మీ దగ్గరనే ఉన్నది, మీరే పట్టాలి ఎర్ర జెండా. పట్టేటోళ్ళందరూ చేతులు లేవట్టాలి. ఎర్ర జెండా ఎంతమంది పడతారో చేతులు లేవట్టాలి. మిగతా పట్టరా? ప్రతి ఒక్కరు లేపాలి. పడతారా లేదా? ఈ జెండాలన్నీ ఉంటే మళ్ళా రాబోయే జెండా మనకు కనిపించేది మాత్రం ఎర్ర జెండా మాత్రమే. ఈ అన్ని బూర్జువా జెండాలే, అన్ని డబ్బుమయం. ఇది కుదరదు మనకు, లాస్ట్కి ఎర్ర జెండే దిక్కు. అవునా కాదా? ఒక్కసారి మళ్ళా మీరు చేతులు లేవట్టాలి, జెండాలు పడతామని. ఎక్సర్సైజ్ అవుతుంది. ఇట్లా కూర్చుంటే ప్రాబ్లం అవుతుంది, కాకపోతే ఒకసారి ఇట్లా ఎక్సర్సైజ్ అవుతుంది. నాకు ఉన్న రెండు చేతులు అవి కొట్లాడుకుంటున్నవి, మాట మాటకు మాట్లాడలేక తిట్టుకుంటున్నవి, అవి కొట్లాడుకుంటున్నవి. మనకే కాదు, మా వాస్తవానికి చేతులకు ఉంటుందట ఫీలింగ్. ఈ రెండు కలిస్తే శబ్దం అన్న సంగతి గుర్తించలేవాట. నాకు ఉన్న రెండు కొట్లాడుకుంటున్నవి, రెండు కలిస్తేనే బలమన్న సంగతి గుర్తించలేకున్నవి.
శబ్దాన్ని కలిగించే శక్తి ఉన్నదని గుర్తుపట్టకున్నవి, ఇవి గుర్తించలేకున్నవి. నాకు ఉన్న రెండు చేతులు అవి కొట్లాడుకుంటున్నవి, మాట మాటకు మాట్లాడలేక తిట్టుకుంటున్నవి, అవి కొట్లాడుకుంటున్నవి. ఈ మన బూర్జువా పార్టీలకు మనకున్న తేడా ఇక్కడ ఉన్నది. గౌరవానికి నేను గొప్పంటూ కుడి చెయ్యి ఎగిరెగిరి పడుతున్నది, ఎగిరెగిరి పడేటి అవే. గౌరవానికి నేను గొప్పంటూ కుడి చెయ్యి ఎగిరెగిరి పడుతున్నది, మరి నేను లేకపోతే దండం ఎట్లంటారని ఎడమ చెయ్యి అంటున్నది, ఇది ఎక్కిరిస్తా ఉన్నది. ఎడమ చెయ్యి అంటున్నది, ఇది ఎక్కిరిస్తా ఉన్నది. అరే నాకు ఉన్న రెండు చేతులు అవి కొట్లాడుకుంటున్నవి, మాట మాటకు మాట్లాడలేక తిట్టుకుంటున్నవి, అవి కొట్లాడుకుంటున్నవి. పెండ్లి కాడా పెద్దల కాడా బొట్టే నాదన్నది, కుడి చెయ్యి బొట్టే నాదన్నది. బొట్టు పెట్టుడు కాడా నువ్వు గాని తల వంచి తాళి కట్టుడే నేనన్నది, ఎడమ చెయ్యి కట్టుడే నేనన్నది. ఇక నాకు ఉన్న రెండు చేతులు, చప్పట్లు కొట్టాలి మీరు, నాకు ఉన్న రెండు చేతులు అవి కొట్లాడుకుంటున్నవి. Thank you, thank you. ఎత్తరన్న ఎర్ర పిడికిలి ఓ యువకులార, పట్టరన్న ప్రగతి బాటను ఓ యువకులారా. పల్లెల పేదోళ్ళ కోసం పెద్దవారు కొడుకుల కచ్చిరు బండాకించి కబర్దారు అంటులే ఇవ్వలేని పేదోళ్లకు భూమి పంచి బతుకుతూ నీడ కొరకు నెత్తురలికి పోరులో వాళ్ళ రక్తంలో రక్తమర్దమా మా యువకులార, రగులు జెండ రూపులవుదమా మా యువకులారా. ఎత్తరన్న ఎర్ర పిడికిలి ఓ యువకులార, పట్టరన్న ప్రగతి బాటను మా యువకులారా. జోహార్ వీరులకు.
కామ్రేడ్ కూర్చోండి. ఇప్పుడు కామ్రేడ్ డి రాజేశం అన్నగారు తన అమూల్యమైన సందేశాన్ని ఇచ్చి ఈ సభను ముగించాల్సిందిగా కోరుతున్నాను.
ఒకటి వాయిస్
హలో.
మరియు మహిళలు, కార్మిక సోదరులు అందరూ ఏకుమ్మడిగా వచ్చి మన పార్టీ పిలుపు మేరకు అందరూ వివిధ ప్రాంతాల నుండి వచ్చి వివిధ ప్రాంతాల జెండాలు, మేడే జెండాను ఎగురవేసి మీ అమూల్యమైన టైమును కూడా వెచ్చించి మన కోసం చికాగో అమరవీరులు చిందించిన రక్తంతోని మీరందరూ రావడం, వాళ్ళ స్ఫూర్తిదాయకాన్ని వాళ్ళను కొనియాడి వాళ్ళ బాటలో నడిచి ఇక ముందు కూడా నడుచుకుంటా మన పార్టీ యొక్క ఆదేశాలను మీరు విజయవంతం చేసినందుకు చాలా ధన్యవాదాలు. అలాగే నేను గత ఎన్టీపీసీలో 15 సంవత్సరాలుగా 6G వెల్డర్గా పనిచేసినాను. అదేవిధంగా ఇప్పుడు ఎల్లంపల్లి పంపౌలో ఎన్టీపీసీకి వచ్చే పంపౌలో నేను ఆపరేటర్గా పనిచేస్తున్నాను. అక్కడ కూడా మన అన్నలు వచ్చి, మన పార్టీ అన్నలు వచ్చి మా యొక్క కార్మికుల పిలుపు మేరకు మాకు అన్ని విధాలుగా లొకేషన్ కానీ, మా జీతభత్యాలు కానీ, మాకు కాంట్రాక్ట్తోని, ఇరిగేషన్తోని, డిపార్ట్మెంట్తో మాట్లాడి మాకు అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. అందుకని నేను పార్టీ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు ముగిస్తున్నా.
ఏదైతే ఈరోజు భారతదేశంలో కాకుండా ప్రపంచ వ్యాప్తంగా 138వ మేడేను పురస్కరించుకొని పెద్ద ఎత్తున కార్మిక వర్గం అంతా కూడా రోడ్లపైకి వచ్చేసి ఈ యొక్క ఎర్ర జెండాలను ఎగురవేసి పెద్ద ఎత్తున మేడే ఉత్సవాలను పండుగగా జరుపుకుంటా ఉన్నారు. అందులోనే భాగంగానే మన భారతదేశంలో కూడా అన్ని రాష్ట్రాలలో, అన్ని జిల్లాలలో, అన్ని సెక్షన్లలో కూడా పెద్ద ఎత్తున మేడను జరుపుకుంటా ఉన్నారు. అందులో భాగంగానే ఇవాళ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి ఐఎఫ్టి కూడా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కూడా పెద్ద ఎత్తున మేడే కార్యక్రమాలు జరుపుకొని జెండాలు ఆవిష్కరించుకొని అనంతరం సందర్భంగా మేము కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నాం.
ఇస్తారా అన్న?
ఇక్కడ
138 సంవత్సరాల క్రితం కార్మికులు సాధించుకున్నటువంటి హక్కులు, 138 సంవత్సరాల క్రితం ఎర్ర జెండా పుట్టినటువంటి రోజు ఈ రోజున ఈరోజు కార్మిక క్షేత్రంలో మేడే ఘనంగా జరుపుకుంటున్నాం. మన దేశంలో కూడా ఈరోజు కార్మికులకు సంబంధించినటువంటి మేడే పండుగ జరుగుతుంది. కానీ ఈ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం గత 10 సంవత్సరాల నుంచి కార్మిక వర్గం పైన దాడులు చేస్తూ, కార్మిక చట్టాన్ని రద్దు చేస్తూ, ఇదో కార్మిక చట్టాలను నాలుగు కోలుగా విభజించి కార్మిక రంగం పైన అనేక దాడులకు పూనుకుంటున్నారు. ముఖ్యంగా అసంఘటిత రంగాన్ని పెంచిపోసి వాళ్ళకి సరైనటువంటి వేతనం ఇవ్వడంలో కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఫెయిల్ అయింది. ఇదే కాదు, దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఫ్యాసిజాన్ని ఈ రోజు కొనసాగిస్తూ దేశంలో ఆదివాసుల పైన, మైనార్టీల పైన, విప్లవకార కమ్యూనిస్టు పార్టీల పైన ఈరోజు నిర్బంధాన్ని ప్రవేశపెడుతున్నారు. నిన్నగాక మొన్ననే ఛత్తీస్గఢ్ లో 127, 29 మంది మావోయిస్టు కార్యకర్తలు బూటక ఎన్కౌంటర్ లో చంపివేయబడ్డాడు. నిన్న 10 మందిని మావోయిస్టు పార్టీ కార్యకర్తలను నరేంద్ర మోడీ ప్రభుత్వం బూటక ఎన్కౌంటర్ లో చంపివేశాడు. కనుకనే ఈ రోజు దేశంలో ఫ్యాసిజం పెరిగిపోతుంది. కనుకనే రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించాలని చెప్పి మేము కార్మికులను, కర్షకులను సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ కోరుతుంది.